Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు ఏరియాలోనండి. అలాగే నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ బాల్కనీ, అలాగే ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఇది ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1150 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 950 దాకా ఉంటుందండి, కామన్ 100. అలాగే ఇది కాస్ట్ వచ్చేసి 35 లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రీసేల్ ప్లాట్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫేసింగ్ వచ్చి నార్త్ ఈస్ట్ అనమాట. మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్. అలాగే ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ ఉంది. అలాగే నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. దీని కాస్ట్ 35 లక్షలు ఫైనల్ చెప్తున్నారు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.